జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం ఎప్పుడు గుర్తొచ్చింది? ఇవాళ అధికారం పోయిన తర్వాత ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రప్పరప్పని సమర్థిస్తారు, సినిమా డైలాగులే కదా అని చెప్పి సమర్థిస్తారు, వేటకోడలతో దాడి చేస్తామంటే సమర్థిస్తారు. ఇలాంటి కల్చర్ వైసీపీ కార్యకర్తలకు నేర్పుకుంటూ దీన్ని సమర్థించుకుంటూ, పైగా పోలీస్ అధికారుల్ని బట్టలోడిస్తానని బెదిరిస్తూ, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మీ సంగతి చూస్తానని బెదిరిస్తూ, నేను అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో జైల్లో పెడతానని పారిశ్రామికవేత్తలను బెదిరిస్తూ, ఇదే వైఖరితో నేను ఉంటాను, నా మా విధానం రప్పరప్పే అని ఇంకోవైపు సంకేతాలు ఇస్తూ, ఇంకోవైపు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం అంటే కొంత విడ్డూరంగా అనిపిస్తుంది. అంటే మాట్లాడే హక్కు జగన్కు ఉందా లేదా అనేది గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్యాక్షన్ కల్చర్, ఈ అరాచకం, ఈ రప్ప రప్ప కల్చర్ బంద్ చేయండి. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడండి. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినప్పుడు మీ మీద దాడులు జరిగినా మీకు సపోర్ట్గా మేము కూడా ఉంటాం. కానీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటప్పుడు మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాం, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడటం, మీ పార్టీని ప్రజాస్వామికంగా ఉంచుకోవటం చేయండి.